అంటే సామాన్యమైన క్షేత్రం కాదు అక్కడ పరమశివలింగముతో పాటుగా ఆనాడు పరమశివుడు జటాజూటంలో పట్టినటువంటి గంగ త్రిపథగయై అంగాకిని నాగిరథి భోగవతి అనేటటువంటి పేర్లతో పాతాళానికి వెళితే ఆ భోగవతి మళ్ళీ పై కుబికి అక్కడే పుష్కరిణిగా ఏర్పడింది అది ఎంత శక్తివంతం అంటే పార్వతీదేవితో పరమశివుడు ఒక మాట చెప్పాడు పార్వతి ఈ తీర్థం ఎంత గొప్పదో తెలుసా ఇది సాక్షాత్తుగా కార్తీక మాసంలో ఏ ఏ రోజులు పరమ పవిత్రమైనటువంటి మనం భావిస్తామో శనివారాలు సోమవారాలు నాగుల చవితి పౌర్ణిమ ఏకాదశి ద్వాదశి మొదలైనటువంటి తిథులలో మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల పది నిమిషాల వరకు ప్రతిరోజు కూడా మూడు లోకములలో ఉండేటటువంటి సమస్త పరమ భావనమైనటువంటి తీర్థములన్నీ వచ్చి అక్కడ చేరుతాయిట ఆ పుష్కరిణిలో ఆ తీర్థములో స్నానం చేస్తే ఎంతటి వారికి కూడా శరీరమునకు పట్టినటువంటి